Welcome to Moses Petloju channel. ఎలా ఉన్నారు? సూపర్ ఉన్నారు అనుకుంటున్నా. దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేనైతే సూపర్ సూపర్ ఉన్నా. ఇప్పుడే మనము జనగాము ట్రిప్ కంప్లీట్ చేసుకొని హైదరాబాద్ వైపు వెళ్తున్నాం. వెళ్తున్న దారిలో ఔషాపూర్ దగ్గర ఎలా ఉంది అప్డేట్ అని నేను చూస్తూ మీకు చూపించాలనుకొని వీడియో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ఈరోజు, రేపు, ఎల్లుండి అయితే ఈ- ఈ సంవత్సరం ఫినిష్ అయిపోతుంది. బహుశా మీరు ఈ వీడియో న్యూ ఇయర్లో కూడా చూస్తుండొచ్చు. And happy year ending and happy new year. God bless you all. And ఇదిగోండి, ఇది- ఈ రకంగా N H one sixty three వరంగల్ highway పైన ఫ్లైఓవర్లు అనేటివి నిర్మిస్తున్నారు చాలా చోట్లల్లో. వంగపల్లి దగ్గర కూడా ఆల్మోస్ట్ దీనికి సంబంధించిన వర్క్ ఫినిష్ అయిపోయింది. ఆ వీడియో కూడా ఇదే ఛానల్ ఉంది, టైం ఉంటే చెక్ చేయండి. ఘట్కేసర్, ఔషాపూర్ అండ్ బీబీనగర్ దగ్గరలో ఉన్న కొండమడుగు దగ్గర ఇదే ప్యాటర్న్లో వర్క్ జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మీ అందరికి తెలుసు, ఈ రకంగా విలేజర్స్కు ఇక్కడ నుంచి అక్కడికి దాటడానికి కింద అండర్ పాస్ లాగా ఉంటుంది. అండ్ విలేజ్తో సంబంధం లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోవాలి మనం స్పీడ్గా అంటే పైనుంచి వెళ్ళిపోవడం కొరకు అది పైన ఫ్లైఓవర్ అన్నమాట. దీనికి సంబంధించి ఎవ్రీ మంత్ మనం అప్డేట్ ఇస్తూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. ఇది శ్రీనిధి resorts, one of the famous resorts ఒకప్పుడు. బహుశా మరి ఇప్పుడు నడుస్తుందో లేదో తెలియదు నాకు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి. ఫర్ the first time ఈ ఛానల్కి వస్తే వీడియో కింద రైట్ సైడ్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, do subscribe. ఈ ఛానల్లో ఉండే కంటెంట్ ఏంటిదంటే హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గవర్నమెంట్కి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులకు సంబంధించి వీడియోలు చేస్తూ ఉంటాం. రైల్వేస్, ఇండియన్ రైల్వేస్ సంబంధించినవి, నేషనల్ హైవే సంబంధించినవి అండ్ స్టేట్ గవర్నమెంట్ సంబంధించినవి, ఎక్కడెక్కడైతే డెవలప్మెంట్ జరుగుతుంటుందో అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేసి ఇదే ఛానల్లో రిలీజ్ చేస్తుంటాం. కొన్ని సందర్భాలలో డిస్టిక్ ఏరియాస్ కూడా వెళ్తాం. అండ్ అనుకుంటున్నాం ట్వంటీ ట్వంటీ సిక్స్లో అమరావతికి కూడా వెళ్ళి వీడియోలు తీయాలని. ఫ్రీ టైం ఉంటే ఒకసారి మిగతా వీడియోస్ కూడా చెక్ చేయండి. N H one sixty three పైననే ఉంటాయి. మ్యాక్సిమం తమ్నేల్ వచ్చేసి వరంగల్ హైవే పైన అభివృద్ధి, వరంగల్ హైవే రోడ్డు వెడల్పు, వరంగల్ హైవే బ్రిడ్జ్ అని ఈ రకంగా తమ్నేల్స్ ఉంటాయి. And see you in the next video. Thank you so much for watching this video. Visual record చేస్తుంది December twenty ninth twenty twenty five.